ముఖంగా నేను కోరుకుంటున్నాను.
తుళ్లూరు పరిసర ప్రాంతాల్లో వివిధ కార్యక్రమాలు జరిగాయి. వివరాలు రాజధాని రిపోర్ట్లో. ఏపీ సిఆర్డీఏ కార్యాలయంలో త్రిసభ్య కమిటీ సమావేశం శనివారం జరిగింది. అనంతరం సమావేశంలో కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్, మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ పాల్గొన్నారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. ఇంకా ఈ కార్యక్రమంలో తాడికొండ ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్ కూడా పాల్గొన్నారు.
ఒక రోడ్డు పోవటం వల్ల నూట పదహారు స్ట్రక్చర్లు పోతాయి అని ఇస్తే వీళ్ళు ప్లస్ నాలుగు టెంపుల్స్ ఎఫెక్ట్ అవుతాయి, ఆల్టర్నేట్ చేయమన్నారు. ఆల్టర్నేట్ చేసినప్పుడు నూట నలభై ఎనిమిది స్ట్రక్చర్స్ పోతా ఉన్నాయి, ఒక టెంపుల్ పోతా ఉంది. ఈ రెండు ఆప్షన్స్లో ఆప్షన్ వన్ ఎమ్మెల్యే గారు పిక్ చేసుకున్నారు. ఎందుకంటే టెంపుల్స్కి వేరే లొకేషన్ కనుక మనం ఇస్తే ఆప్షన్ వన్తో వెళ్దాం అన్నారు. దానికి ఒక క్లారిటీ వచ్చింది. తర్వాత ఎమ్మెల్యే గారు విలేజ్లో కూడా ఒకసారి మాట్లాడతారు ఆ విషయం. అదేవిధంగా ఇప్పుడు ఏవైతే ల్యాండ్ అక్విజిషన్ కేసెస్ ఎన్నైతే ఉన్నాయో మొత్తం నలభై ఏడు కేసులు ఉంటే దాదాపుగా ఇక ఎనిమిదే ఉన్నాయి, మిగిలిన అన్నీ కూడా క్లియర్ అయిపోయినాయి. ఒక రెండు రోజుల్లో ఒక పది కేసులకి ఏదో వస్తుంది, ఇంకొక ఎనిమిది కేసులు ఉన్నాయి, అది కూడా నెక్స్ట్ వీక్ క్లియర్ అవుతుంది. అయిపోయిన వెంటనే ల్యాండ్ ఎక్విజిషన్ దాని మీద ముందుకెళ్తాం, రెండు వేల ఐదు వందల ఎకరాలు ఏదైతే ఉన్నాయో. తర్వాత road hit plots, road hit road వల్ల ఉన్న వాటిల్లో మల్టిపుల్ ఇష్యూస్. ఒకటి మొన్న మనం చెప్పాం, మీరు అబ్జెక్షనబుల్గా ఉన్నాయి, మీకు కనుక బై మిస్టేక్ కనుక ఏదైనా వస్తే మీరు మార్చుకోవచ్చు, రిజిస్ట్రేషన్ కాస్ట్ లేకుండా సిఆర్డిఏ పెట్టుకొని చేస్తుందని. అయితే ఇందులో ఒకటి ఏంటంటే ఆల్రెడీ ఈ ప్లాట్స్ కనుక వేరే వాళ్ళకి అమ్మితే వాళ్ళకు కూడా ఇది అప్లై చేయాలా లేదా అనేది ఒక ఇష్యూ ఉండింది. మేమేం చెప్తున్నామంటే ఒకసారి మీరు అమ్మేసిన తర్వాత మళ్ళీ రీ రిజిస్టర్ చేయలేరు సిఆర్డిఏ. ఎందుకు అంటే మీరు ఆల్రెడీ మీకున్న వాస్తు ప్రకారం మీరు ఆల్రెడీ అమ్ముకున్నారు, అది రేటు తక్కువకు అమ్ముకున్నారు, ఎక్కువకు అమ్ముకున్నారు, ఏదో ఉంటుంది. ఇలా మార్చుకుంటా పోతే ఎక్కడ వరకు మనకి ఎండ్ ఉండదు కాబట్టి ప్రతి ఒక్కరికి సేల్ ఆఫ్టర్ సేల్ మనం ఇవ్వలేం కాబట్టి ఓన్లీ ఒరిజినల్ రైతుకు మాత్రమే వాస్తు కానీ లేకపోతే రోడ్డు సోలు కానీ అప్లై అవుతుంది. కాబట్టి ప్లాట్స్ కొన్నవాళ్ళు మాకు రోడ్డు సోలు కానీ అది ఉందంటే మాత్రం అది సిఆర్డిఏ వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. మీరు దయచేసి ఆ విషయంలో రావద్దు. మూడోది జరీబ్ ల్యాండ్స్. జరీబ్ ల్యాండ్స్ మీద నూట ఎనభై ఎకరాలు ఇష్యూ ఉంటే మనం వన్ మంత్ టైం అడిగాం. వన్ మంత్ టైం ఇది ఆల్రెడీ అంతా వర్క్ చాలా వరకు అయిపోయింది. మల్టిపుల్ మెంబర్స్ వెళ్ళి సర్వేలు అన్నీ చేశారు. ఇప్పుడు సైంటిఫిక్గా కూడా ఒక కమిటీని వేసి soil testing, water depth level assess చేసి ఎక్కడా యాంబిగ్యూటీ లేకుండా సెకండ్ సెట్ తీసుకుంటున్నాము. అది తీసుకొని మేము వన్ మంత్ టైం అడిగాం, ఇప్పుడు టూ వీక్స్ అయింది. ఇంకో టూ వీక్స్లో దానికి కూడా ఒక ఒక కమిటీని ఫామ్ చేసి దాన్ని క్లియర్ చేసుకొస్తాం అది కూడా. అదేవిధంగా గ్రామ కంటాలది కూడా ఇవన్నీ పది సంవత్సరాల నుంచి ఉన్నాయి కాబట్టి ఈ గ్రామ కంటాలన్నింటిలో కూడా పది సెంట్లు లోపు ఉన్న వాటిని కూడా వెరిఫై చేయాలంటే ఆరు వేల ఎకరాలు వస్తూ ఉంది, ప్రాబ్లం అయ్యేటట్టుంది. పదివేల పది సెంట్లు లోపు ఉన్న వాటికి పెద్ద ఇష్యూస్ లేవన్నారు. కాబట్టి పది సెంట్లు పైన ఉన్న వాటికి తీసుకుంటే దాదాపు పదహారు వందల ఎకరాలు వస్తూ ఉంది. కేవలం వాటి వరకే వెరిఫై చేసి ఆర్ వన్ జోన్లో ఎక్కడన్నా ఇష్యూస్ ఉంటే దాన్ని ఎలా రెక్టిఫై చేయాలనే దాని మీద డిస్కస్ చేసాం. అది కూడా యాక్షన్ టీమ్ స్టార్ట్ అవుతుంది. తర్వాత ఉండవల్లిలో తీసుకుంటే ఉండవల్లిలో డ్రై లేఅవుట్, జరీబ్ ల్యాండ్. ఇప్పుడైతే కొంతమంది ఆల్రెడీ ల్యాండ్ ఇచ్చిన వాళ్ళకి ల్యాండ్ అలాట్మెంట్ స్టార్ట్ చేశారు. ఇరవై రెండు పన్నెండు కల్లా డ్రై లేఅవుట్ అంతా ఇచ్చేస్తున్నారు డ్రై ల్యాండ్స్కి. జరీబ్ ల్యాండ్ లేఅవుట్ వచ్చేటప్పటికి ఈ మంత్ ఎండింగ్ కల్లా ఉండవల్లిలో ఇచ్చేస్తారు ఇప్పుడు. తర్వాత రెండోది ల్యాండ్ ఎక్కువ రెండు వేల ఐదు వందల నాలుగు వందల ఎకరాలు ల్యాండ్ ఎక్కువ ల్యాండ్ పూలింగ్లో ఇవ్వని వాళ్ళు ఉన్నారు. అక్కడ కొన్ని ప్లాట్స్, పెద్ద ప్లాట్స్ మనం వేరే వాళ్ళకి అలాట్ చేస్తున్నాం. అక్కడే కొంతమంది ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, వాళ్ళకి ల్యాండ్ ఎక్కడ ఇవ్వాలనే దాంట్లో. ఇప్పుడు అది ల్యాండ్ ఎక్విజిషన్కి వెళ్ళటానికి జనవరి ఫస్ట్ వీక్లో ల్యాండ్ ఎక్విజిషన్కి వెళ్దాం అనుకుంటున్నాం. ఎందుకంటే ఈ కేసులన్నీ ఇప్పుడు ఈ వారంలో అయిపోతాయి. అయిపోయిన వంట తర్వాత ఇరవయో తారీఖు నుంచి ఈ మంత్ ఎండింగ్ వరకు లోకల్ ఎమ్మెల్యే గారు, నారాయణ గారు, మేము మల్టిపుల్ టైమ్స్ ల్యాండ్ ఎక్కు ఎవరైతే ఇవ్వని రెండు వేల నాలుగు మంది ఉన్నారో వాళ్ళందరితోటి మీటింగ్స్ కూర్చొని ఇంకొకసారి డిస్కస్ చేస్తాం వాళ్ళకి ఏమన్నా సమస్యలు ఉన్నా. ఎందుకంటే ల్యాండ్ ఎక్విజిషన్కి వెళ్ళిన తర్వాత ల్యాండ్ కాస్ట్ చాలా తక్కువ వస్తుంది వాళ్ళకి. దయచేసి వాళ్ళని కూడా కోఆపరేట్ చేయమంటున్నాం. చేయకపోతే జనవరి ఫస్ట్ వీక్లో ల్యాండ్ ఎక్విజిషన్ నోటీస్కి వెళ్తాం. అది ఒకటి. రెండోది అక్కడ
దాని మీద గౌరవనీయ కేంద్ర మంత్రివర్యులు చంద్రశేఖర్ గారు, శాసనసభ్యులు శ్రావణ్ ఆల్మోస్ట్ ప్రతి పదిహేను రోజులకు రోజు కూర్చొని దీని మీద డిస్కస్ చేస్తున్నాం, అటు రైతులతోనూ అటు అధికారులతోనూ. అయితే ఇక్కడున్న సమస్యలు మేజర్గా గ్రామ కంఠం ఒకటి, జరీబ్ నాన్ జరీబ్ ఒకటి, రోడ్ హిట్, ల్యాండ్ అక్విజిషన్లో ఉన్న ఏరియాలో ప్లాట్ అలాట్ చేయటం ఒకటి, అసైన్మెంట్ ల్యాండ్స్. ఇందులో యాక్చువల్గా తొమ్మిది వందల ఇరవై ఒక్క ప్లాట్లలో ల్యాండ్ అక్విజిషన్లో పడ్డాయి. ప్లాట్లు అలాట్ చేసినప్పుడు రైతులకి తొమ్మిది వందల ఇరవై ఒక్క ప్లాట్లు ల్యాండ్ అక్విజిషన్ అంటే ఎవరైతే భూమి ఇవ్వలేదో వాళ్ళ దాంట్లో పడ్డాయి. వాళ్ళందరూ కూడా ఫోన్ చేస్తే మొత్తం ఏడు వందల మంది ఫార్మర్స్, తొమ్మిది వందల ఇరవై ఒక్క ప్లాట్లు ఏడు వందల మంది ఫార్మర్స్. దాంట్లో ఒక మూడు వందల మంది మూడు వందల మూడు మంది ఫోన్ ఎత్తలేదు, మూడు వందల తొంభై ఏడు మంది ఫోన్లు ఎత్తి మాట్లాడారు.
వాళ్ళని అడిగాం, అంటే ఆ ల్యాండ్ అక్విజిషన్ అయిన దాకా వెయిట్ చేస్తారా రిజిస్ట్రేషన్కి, లేదంటే మీ ప్లాట్ మార్చమంటారని. మూడు వందల తొంభై ఏడులో రెండు వందల డెబ్బై నాలుగు మంది ల్యాండ్ అక్విజిషన్ దాకా వెయిట్ చేస్తాము, ఆ తర్వాత రిజిస్టర్ చేసుకుంటాం, మాకు ఆ ప్లాట్ సూటబుల్గా ఉందని చెప్పడం జరిగింది. అంటే అరవై తొమ్మిది పర్సెంట్ వాళ్ళు వెయిట్ చేయడానికి విల్లింగ్ చూపించారు. ఆల్టర్నేట్ మార్చుకుంటామని ఒక ముప్పై ఏడు మంది యాక్చువల్గా చెప్పారు కేవలం, అది నైన్ పర్సెంట్. తర్వాత ఏ విషయం ఆలోచించుకొని చెప్తామని ఒక నలభై ఆరు మంది అంటే ఇరవై రెండు పర్సెంట్ చెప్పారు. కాబట్టి ఇక్కడ ఎవరైతే వెయిట్ చేస్తారో వాళ్ళు వెయిట్ చేస్తే దాని మీద కూడా ల్యాండ్ అక్విజిషన్ అలాంటి ఆ రైతు సోదరులు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం ల్యాండ్ పుల్లింగ్కి రమ్మని. రానప్పుడు ల్యాండ్ అక్విజిషన్ అవి తీసుకుని మీకు ఇవ్వటం జరుగుతుందని మరొకసారి నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా జరీబు, రోడ్ హిడ్డు, వీటి గ్రామకంఠం వీటికి సంబంధించి ఏదైతే అధికారులకు యాక్చువల్గా కమిటీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిందో వాళ్ళు కొంత స్టడీ చేశారు. ఇంకా కూడా వాళ్ళకు ఒక పదిహేను రోజులు అంటే నెల రోజులు టైం ఇచ్చాము, మరొక పదిహేను రోజులు ఉంది. ఈ పదిహేను రోజుల్లో కూడా స్టడీ చేసి సబ్మిట్ చేస్తే దాని మీద యాక్చువల్గా రైతు సోదరులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా దానికి కూడా ముందుకు పోతామని తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు మొత్తం ప్లాట్స్ అంటే జనరల్ రిజిస్ట్రేషన్ ప్లాట్స్ మొత్తం ఇరవై తొమ్మిది వేల రెండు వందల ముప్పై మూడు మంది రైతులు, వాళ్ళకి అరవై తొమ్మిది వేల నాలుగు వందల ఇరవై ఒక్క ప్లాట్లు అలాట్ చేయాల్సి ఉంటే అంటే రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ అరవై ఒక్క వేల ఏడు వందల తొంభై మూడు రిజిస్ట్రేషన్ అయిపోయినాయి. ఇంకా కేవలం కావాల్సిన ఏడు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది రిజిస్ట్రేషన్ కావాల్సిన బ్యాలెన్సు ఏడు వేల ఆరు వందల.
తుళ్లూరులో నయీ చేతన ఫోర్ పాయింట్ జీరో లింగ సమానత్వ ప్రచార కార్యక్రమం శనివారం తుళ్లూరులో జరిగింది. ఈ కార్యక్రమంలో సిఆర్డీఏ స్కిల్ హబ్ బిల్డింగ్లో నిర్వహించారు. జెండర్ రిసోర్స్ సెంటర్ను కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత ప్రారంభించారు. అనంతరం డ్వాక్రా మహిళలను వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం సిఆర్డీఏ కార్యాలయం నుండి మేరీమాత ఇంగ్లీష్ మీడియం స్కూల్లో సమావేశం వరకు ర్యాలీగా వచ్చారు. తొలుత జ్యోతి ప్రజ్వలన చేశారు. ఇంకా ఈ సమావేశంలో డ్వాక్రా మహిళా సుగంధి, ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్, హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత, మంత్రి కొండపల్లి శ్రీనివాస్, కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ మాట్లాడారు. ఇంకా ఈ కార్యక్రమంలో అధికారులు joint collector Ashutosh Mitra, B Karuna, Suryakumari, జిల్లా అధికారులు, తుళ్లూరు వెలుగు సిబ్బంది, కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఏమని, మహిళ అంటే ఏంటి, ఒక మహిళ సాధించి ఏదైనా సాధించగలదు, అలాగే తన కుటుంబాన్ని తనే మళ్ళీ నిర్మించుకోగలదు అనే భావన కలిగి నేను అభివృద్ధి పొందాలని నేను ముందు ఆలోచించి ఆ విషయంలో నా భర్తకి చెప్పి నా భర్తను మార్చుకోవడం జరిగింది. నా భర్త మారిన తర్వాత నేను డ్వాక్రా సంఘాల్లో బలోపేతమయ్యి నేను దాంట్లో రుణం పొంది ఒక జీవనోపాధిని ఏర్పాటు చేసుకున్నాను. ఆ జీవనోపాధి నేను ఒక కిరాణా కొట్టుగా ఏర్పాటు చేసుకొని రుణాన్ని మొత్తం దానిలో పెట్టి ఇప్పుడు దాని ద్వారా నేను జీవనం సాగిస్తున్నాను.
అది ఇంట్లో నుంచి మొదలవ్వాలి. అది చిన్నప్పటి నుంచి అలవాటు చేయాలి.
మన ఇంట్లో సమానత్వం లేకుండా బయట వచ్చి మన అందరూ సమానం సమానం అంటే చెల్లే పని కాదు. ముఖ్యంగా ప్రతి ఒక్కరూ ఇందాక మేడం గారు అడిగారు, ఎంతమంది మన పిల్లలు మగపిల్లలు తిన్న కంచం తీసుకెళ్ళి కడగటం కానీ లేకపోతే అట్లీస్ట్ సింక్లో పెట్టేవాళ్ళు ఉన్నారంటే మీలో ఎవరు ఒప్పుకోవట్లా. అది ఇక్కడే రావాలి. అసలు సమానత్వం అనేది ఏంటంటే మనం మగపిల్లాడైనా ఆడపిల్ల అయినా సమానంగా ఉండాలనే మానసికమైన స్థితిని మనం అభివృద్ధి చేసుకోవాలి. ఆ మాటకు వస్తే మహిళలు దేనిలో తక్కువ కాదు. ముఖ్యంగా ఉదాహరణకి వ్యవసాయ పని పనులు చూద్దాం. వ్యవసాయ పనుల్లో ఇందాక మనం మంత్రి గారు మాట్లాడేటప్పుడు ఎక్కడికి వెళ్తున్నారంటే పనికి వెళ్తున్నారని చెప్పారు. పనికి వెళ్ళే వాళ్ళు దూరంగా వ్యవసాయ పనుల గురించే మాట్లాడదాం. అది వ్యవసాయంలో వరి పంట అయినా, పత్తి పంట అయినా, మిర్చి పంట అయినా, ఏ పంట అయినా సరే నైపుణ్యమైన పనులన్నీ మహిళలు చేస్తారు, మొద్దు పనులన్నీ మగవాళ్ళు చేస్తారు. అలాగే ఇంట్లో కుట్టు పనులు కానీ, లేస్ పనులు కానీ, లేకపోతే ఏదైనా నైపుణ్యంతో కూడి, శ్రద్ధతో కూడి, కాన్సన్ట్రేషన్తో కూడిన ఏ పనైనా మహిళలే చేస్తారు. ఇది మనం గుర్తెరగాలి. దాని నుంచి మనం చిన్నప్పటి నుంచి మగపిల్లలు కూడా అదే స్థాయిలో ఆలోచనలో మార్పుదలలు తీసుకురావాలి. ఆ మార్పు.
వెలుగు ఇల్లాలు అంటూనే ఉంటారు, అంటూనే ఉంటారు. అందుకే అన్నాను అంటూనే ఉంటారు అని. కానీ ఇక్కడ నేను ఒక విషయం మాత్రం గుర్తు చేయాలి, గుర్తు చేసుకోవాలి. ఈరోజు మనందరం కూడా ఇంత ధైర్యంగా ఇదే వేదిక మీద ఇలాంటి ప్రోగ్రాంలు మనం చేసుకుంటున్నాము. మన అమరావతి రాజధాని రాజధానిగా కొనసాగించటానికి రాష్ట్రం మొత్తం మీద ఎన్ని కార్యక్రమాలు జరిగినా కూడా ఇదే ఇదే నేల మీద ఇదే మహిళలు బూటు కాలుతో తన్నించుకొని కూడా అమరావతి రాజధానిగా రావాలని రెండు సంవత్సరాలు పైగా పోరాటం చేసిన మీ అందరికీ కూడా ఒక్కసారి శిరస్సు వంచి పాదాభివందనం చేయాలి. ఎందుకంటే తరతరాలు కూడా అమరావతిని గుర్తుపెట్టుకుంటారు. అదేవిధంగా తరతరాలు కూడా అమరావతి రైతుల త్యాగాన్ని కూడా గుర్తుపెట్టుకునే పరిస్థితి ఈరోజు కనిపిస్తా ఉంది. ఆ రోజే తెలిసింది మనకు మహిళా శక్తి అంటే ఏంటో. సాధారణంగా చాలా మంది మనం మాట్లాడుకుంటాం మహిళా శక్తి, అదేవిధంగా మహిళా బలం, ఈ రెండు తెలిసిన వాళ్ళు కంపల్సరీగా సక్సెస్గా ముందుకెళ్తారు. ఆ రెండు తెలిసి కూడా తెలియనట్టు నటించే వాళ్ళు మాత్రం మనం ఏమీ చేయలేం. ఎందుకంటే సాధారణంగా ఒక ఇంటికి వెలుగు ఇల్లాలు అన్నప్పటికీ కూడా ఒక ఇంట్లోని మహిళ గనక స్ట్రాంగ్గా ఉంటే, స్ట్రాంగ్గా ఉంటే బలంగా ఉంటే, బలం అని కాదు నా ఉద్దేశం, మెంటల్గా స్ట్రాంగ్గా ఉన్న నిర్ణయాలు తీసుకోవటంలో కూడా చాలా స్ట్రాంగ్గా నిర్ణయాలు తీసుకున్నా ఆ కుటుంబం బాగుపడుతుంది. అలాంటి కుటుంబాలు కొన్నుంటే సమాజం బాగుపడుతుంది, అలాంటి సమాజం బాగుపడితే దేశం బాగుపడుతుంది. దాన్ని బట్టే స్త్రీ తాలూకా ఔన్నత్యాన్ని బట్టి, స్త్రీ తాలూకా ఎదుగుదలను బట్టి దేశం తాలూకా అభివృద్ధిని కొలమానం చేయొచ్చు అని చెప్పి చాలా మంది పెద్దవాళ్ళు అన్న సందర్భాలు కూడా ఈ విధంగా గుర్తు చేయాలి.
ఎందుకంటే చాలా సందర్భాలు నేను నాకు ఈ ప్రోగ్రాం గురించి చెప్పేటప్పుడు మనం సాధారణంగా ఆ స్త్రీ శక్తి గురించి మాట్లాడుకునేటప్పుడు ఆ అమ్మాయి మాట్లాడుతుంది, ఆ అమ్మాయిలే మాట్లాడుతుంది, ఆ అమ్మాయే చెప్పిందే, అమ్మాయిలే చెప్పింది అన్న పదానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. కానీ ఇక్కడ మనం ఒక్కసారి కొంచెం బయటకు వెళ్తే మన శక్తి మనకే కొన్ని కొన్ని సందర్భాల్లో తెలియదు. ఈరోజు మీ అందరికీ ఒక విషయం గుర్తు చేయాలి. పెహల్గాం దాడి జరిగింది. ఆపరేషన్ సింధూర్ అని చెప్పి ప్రతిష్టాత్మకంగా గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తీసుకొని ఆపరేషన్ సింధూర్ అని ఒక మిలిటరీ ఆపరేషన్ నడిపించింది ఎవరో తెలుసా? ఇద్దరు మహిళలు. ఇద్దరు మహిళలు పెహల్గాం అనే దాడి మీద తిరిగి రివెంజ్ తీర్చుకోవడానికి మిలిటరీ ఆపరేషన్ చేసి సక్సెస్ అయ్యి బయటకు వచ్చి ఆ ఇద్దరు మహిళలే ఈ రోజు మనకు వచ్చి ఆ రోజు ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది. క్రికెటర్స్ వరల్డ్ కప్ సాధించిన పరిస్థితి మనందరం కూడా చూసాం. వరల్డ్ కప్ క్రికెట్లో సాధించాలంటే చాలా కష్టం. అటువంటిది మన దేశంలో ఉన్న మహిళలు మహిళా క్రికెట్లో వరల్డ్ కప్ సాధించి మన దగ్గర పెట్టిన సందర్భాన్ని, నిన్నగాక మొన్న అంధ బాలికలు కూడా వరల్డ్ కప్ తీసుకొచ్చిన సందర్భాన్ని కూడా గుర్తు చేయాలి. ఒలింపిక్ లో మెడల్ రావాలంటే ఒక మహిళ ముందుకు రావాలి. ఈరోజు అంతరిక్షంలోకి వెళ్ళాలంటే మహిళ వెళ్ళగలుగుతుంది. వెయిట్ లిఫ్టింగ్ పోటీలో వెళ్ళాలంటే మహిళ రాగలుగుతుంది. ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్స్ అవ్వాలంటే ఈరోజు మహిళలు ముందుకు వస్తున్నారు. వ్యాపార రంగంలో దిట్టగా ఈరోజు మహిళలు ముందుకు వచ్చే పరిస్థితి కనిపిస్తా ఉంది. ఎన్ని అవమానాలు ఎదుర్కొన్నా, ఇంటిలో ఎంత డిస్క్రిమినేషన్ ఎదుర్కొన్నా కూడా బయటకు వచ్చి ఇంతే స్ట్రాంగ్ గా నిలబడి చాలా మందికి ఈరోజు ఒక మనకి కరెక్ట్గా చెప్పాలంటే ఒక దిక్సూచిలాగా మనందరికీ కూడా ఒక ఇన్స్పిరేషన్ లాగా చేసిన మహిళలను చాలా మందిని చూస్తుంటాం.
అయ్యానమ్మా. గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక మంత్రి శాఖలో నాకు ఇచ్చి ఒక మంచి బాధ్యత అప్పచెప్పడం నేను చాలా సంతోషంగా భావిస్తుంటాను. ఎందుకంటే తొంభై లక్షల మహిళలు వాళ్ళ తాలూకా కుటుంబాలను మార్ మార్చుకొని ఒక మంచి కుటుంబం కింద మార్చుకోవడానికి అలవర్చినటువంటి డిపార్ట్మెంటు ఒక మంత్రి శాఖగా వ్యవహరించడం అనేది చాలా అదృష్టం కింద భావిస్తాను. ఎందుకంటే గౌ గౌరవ ముఖ్యమంత్రి గారు ఎప్పుడు అంటా ఉంటారు, ఎప్పుడైతే మహిళలు అభివృద్ధి చెందుతారో దేశం అభివృద్ధి చెందుతుందని. అలాగే మా యువ నాయకులు లోకేష్ గారు అంటారు, మహిళలు ఎక్కడైతే గౌరవించబడతారో సమాజం బాగుంటుందని. ఆ రెండు కూడా ఎప్పుడు కూడా నేను మంచిగా భావిస్తూ ఎన్నో ఈ పద్దెనిమిది నెలల కాలంలో డ్వాక్రా సంఘాల తాలూకా అభివృద్ధి కోసం ఎన్నో విషయాలు మేము చేయడం జరిగింది. అవన్నీ కూడా ఈరోజు మీకు పనికొచ్చేలా మేము పనిచేస్తున్నాము. ఈరోజు ఓపెన్ చేసినటువంటి జెండర్ రిసోర్స్ సెంటర్ కూడా మీకు అన్ని రకాలుగా ఉపయోగపడాలి. మరి అలాగే చీకటి కావస్తుంది, ఇంకా సోదరు మాడాల్సిన అవసరం ఉంది.
తెలుగింటి ఆడపడుచులకు నా హృదయపూర్వక అభినందనలు. ఈరోజు ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం జెండర్ రీసోర్స్ సెంటర్స్ నయీ చేతన ఈ కార్యక్రమం అంటే సమాజంలో మహిళలపై జరుగుతున్నటువంటి వివక్ష గురించి మాట్లాడేటువంటి కార్యక్రమం ఇది. అంటే చైల్డ్హుడ్లో వివాహాలు జరగటం కానీ, గృహహింస డొమెస్టిక్ అబ్యూస్ కానీ, డౌరీ ఇష్యూస్ ఉండటం కానీ, సెక్షువల్ హెరాస్మెంట్ చేయటం కానీ, ఇటువంటి వాటిని వచ్చినప్పుడు సమాజంలో మహిళలు ఏ విధంగా వాటిని ఎదుర్కోవాలి అనేటువంటి ఒక ముఖ్య ఉద్దేశం. అంటే ఇక్కడ చాలామంది అనుకోవచ్చు, ఈరోజు వాస్తవంగా ఇండియా మొత్తం తీసుకుంటే నేను చెప్పిన ఇప్పటివరకు చెప్పినటువంటి గృహహింస ఎన్ని కేసులు ఉన్నాయంటే ఇండియా మొత్తం మీద కేవలం నాలుగున్నర లక్షలు మాత్రమే ఉన్నాయి. ఇన్ని కోట్ల జనాభా అంటే నూట నలభై కోట్ల జనాభా ఉన్నారు, దాదాపు డెబ్బై కోట్ల మంది మహిళలు ఉంటే కేవలం నాలుగున్నర లక్షల కేసులు మాత్రమే రిజిస్టర్ అయినాయి. అయితే వాస్తవంగా ఇంటి ఇంటికి వెళ్ళి అడిగితే ప్రతి ముగ్గురి మహిళలలో ఒక మహిళ నేను చెప్పినటువంటి బాధలు ఏదో విధంగా పడతా ఉన్నారు. అయితే ఎందుకు ఇంత రిపోర్ట్ అవ్వటం లేదు అంటే దానికి కారణం పరువు ప్రతిష్ట పోతుంది అనేటువంటిది, వ్యవస్థలపై నమ్మకం లేకపోవటం. అంటే పోలీస్ స్టేషన్లకు ఇంకో దగ్గరకు వెళ్తే మాకు న్యాయం జరగదు అనేటువంటిది, ఇలాంటి రకరకాల కారణాలతో వీళ్ళందరూ ఫిర్యాదులు చేయటం లేదు. అయితే ఈ పరిస్థితిని గమనించినటువంటి గౌరవ ప్రధానమంత్రి మోదీ గారు ఈ నయీ చేతన అనే ప్రోగ్రాంకి రెండు వేల ఇరవై ఒకటిలో శ్రీకారం చుట్టారు. దీని ఉద్దేశం ఏమిటి అంటే ప్రజలలో ఒక చైతన్యాన్ని తీసుకురావటం. మహిళలలో ఒక చైతన్యం తీసుకొస్తే మగవారికి కూడా ఇలాంటివి ఎవరైతే తప్పులు చేస్తారో వాళ్ళకి ఒక భయం రావాలి అనే ఉద్దేశంతో తీసుకొచ్చినటువంటి ముఖ్యమైన కార్యక్రమం ఇది. చైతన్యం తీసుకురావటమే కాకుండా మీలో ఎవరికైనా ఎటువంటి ఇబ్బంది కలిగినప్పుడు ఒక సేఫ్ షెల్టర్ దగ్గరలో ఉండాలి, అక్కడికి వెళ్ళాలి అనేటువంటి ఉద్దేశంతో ఒక్కొక్క దానికి ఐదు లక్షల రూపాయలు ఇచ్చి ఇప్పుడు ఏదైతే మనం ఓపెన్ చేశామో ఈ సెంటర్ని ఈ రోజున జెండర్ రీసోర్స్ సెంటర్ ఓపెన్ చేశారు. అక్కడ ఒక రెండు బెడ్స్, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్లో చైతన్యమైనటువంటి వాళ్ళందరికీ ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళు మీకు కౌన్సిలింగ్ ఇచ్చే విధంగా, న్యాయపరంగా ఏ విధంగా వెళ్ళాలి, పోలీస్ స్టేషన్లో ఏ విధంగా కంప్లైంట్ చేయాలి, మీకు ముందుకు ఎలా వెళ్ళాలనేటువంటి ఉద్దేశంతో ఐదు లక్షల రూపాయలతో తయారు చేసినటువంటి సెంటర్ ఈ జెండర్ రీసోర్స్ సెంటర్. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో దాదాపుగా రెండు వందల సెంటర్స్ అంటే పది కోట్ల రూపాయలతోటి శాంక్షన్ అయినాయి. ఇప్పటి వరకు వంద రీసోర్స్ సెంటర్లు పెట్టారు, ఇంకొక వంద సెంటర్లు కూడా పెట్టబోతా ఉన్నారు. అయితే మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే, ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది పెద్దవారు ఉన్నారు, మీలో చాలామంది పిల్లలు ఉంటారు, మీకు మనవళ్ళు మనవరాళ్ళు ఉంటారు. వాళ్ళు కూడా ఈ ప్రతి ముగ్గురు మహిళలలో ఒకళ్ళు చెప్పలేని వాళ్లే. మీరు ఈ విషయాన్ని తెలుసుకొని మీ పిల్లలని కనుక ఎడ్యుకేట్ చేసి ఇలాంటివి ఎప్పుడన్నా జరిగినప్పుడు మీకు స్కూల్లో కానీ, హాస్టల్స్లో కానీ, ఆఫీసుల్లో కానీ ఎక్కడైనా ఇటువంటి వివక్ష కలిగినప్పుడు వారిని మీరు చైతన్యం చేసి ఇలాంటి సెంటర్లకి వెళ్ళే విధంగా, ఎందుకంటే వాళ్ళు ఒక్కొక్కసారి ఇంట్లో చెప్పలేకపోవచ్చు, వాళ్ళని ఆ సెంటర్లకు వెళ్ళే విధంగా చేస్తే చైతన్యం వస్తుందనేటువంటి ముఖ్య ఉద్దేశం ఈ మీటింగ్ అని మీ అందరికీ నేను తెలియజేస్తాను.